నమస్తే అండి. మనం టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో మొక్కల్ని పెంచుకునేటప్పుడు అవి హెల్తీగా పెరగటం కోసం, అలాగే మొక్క మొదలున్న మట్టి సారవంతంగా మారటం కోసం మనం రకరకాల fertilizers ని లిక్విడ్ రూపంలో, సాలిడ్ రూపంలో ఇస్తూ ఉంటాం కదా. అయినా కూడా ఒక్కొక్కసారి మొక్కలు డల్గా కనపడతాయి అన్నమాట. ఇప్పుడు నేను చెప్పే వస్తువుని మొక్కలకి చక్కగా లిక్విడ్ రూపంలో అలాగే సాలిడ్ రూపంలో ఇచ్చుకోవచ్చు, లేదంటే ఫోలియర్ స్ప్రేగా కూడా ఇవ్వచ్చు అనమాట. నెలకు ఒకసారి ఇవ్వటం వల్ల గార్డెన్లో మొక్కలన్నీ కూడా చాలా గ్రీన్గా హెల్తీగా మారిపోతాయండి. ఇదే ఎప్సమ్ సాల్ట్ అండి, మెగ్నీషియం సల్ఫేట్ అని కూడా అంటారు. ఈ మెగ్నీషియం సల్ఫేట్ని మొక్కలకి ఎలా వాడాలి, ఎందుకు వాడాలి, ఎలా వాడితే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది, దీనిలో ఏమేమి పోషకాలు ఉంటాయి, వీటన్నింటి గురించి ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. ఈ మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఇలా క్రిస్టల్ ఫామ్లో ఉంటుందన్నమాట. ఈ మెగ్నీషియం సల్ఫేట్ అంటే ఎప్సమ్ సాల్ట్ ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి లాస్ట్ టైం వీడియో పోస్ట్ చేసినప్పుడు కామెంట్స్లో అడిగారు. ఇది మనకి మెడికల్ షాప్స్లో దొరుకుతుంది, లేదంటే నర్సరీస్లో కూడా అవైలబుల్గానే ఉంటుందండి. అలాగే గార్డెన్ స్టోర్సు, లేదంటే ఆర్గానిక్గా ఎరువులు అమ్మే షాప్లో కూడా ఉంటుందన్నమాట. ఆన్లైన్లో కూడా మనం ఆర్డర్ చేసి తెప్పించుకోవచ్చు. క్రిస్టల్ ఫామ్లో ఉండే ఈ ఎప్సమ్ సాల్ట్లో ఏమేం పోషకాలు ఉంటాయంటే, దీన్ని మెగ్నీషియం సల్ఫేట్ అని కూడా చెప్పుకుంటూ ఉంటాం కదా. మెగ్నీషియం అలాగే సల్ఫర్ కూడా ఉంటుందండి. ఈ ఎప్సమ్ సాల్ట్ని మనం మొక్కలకి ఇవ్వటం వల్ల మొక్కలు క్లోరోఫిల్ ప్రొడక్షన్ అనేది పెంచుకుంటాయి అన్నమాట. అంటే మనం చిన్నప్పుడు మనం చిన్నప్పుడు కూడా చదువుకున్నాం కదా, మొక్కలు ఆహారాన్ని ఎలా తయారు చేసుకుంటాయి, ఫోటోసింథసిస్ అంటే కిరణజన్య సంయోగ క్రియ ద్వారా మొక్కలు ఆహారాన్ని సంపాదించుకుంటాయి. మొక్కల ఆకులు పచ్చగా మారాలి అంటే క్లోరోఫిల్ అనేది చాలా అవసరం అనమాట మొక్కకి. సో ఈ మెగ్నీషియం సల్ఫేట్ అనేది క్లోరోఫిల్ ప్రొడక్షన్ని పెంచుతుందండి. అలాగే ఒక్కొక్కసారి మొక్కల ఆకులు ఎండిపోయినట్టుగా, డల్గా, ఆకుల చివర్ల మాడిపోయినట్టుగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు సల్ఫర్ తక్కువైందని అర్థం అనమాట. అలాంటి సల్ఫర్ కూడా మొక్కలకి దొరుకుతుంది. మరీ ఎక్కువగా కాకుండా కనీసం నెలకు ఒక్కసారైనా ఈ ఎప్సమ్ సాల్ట్ని అన్ని రకాల మొక్కలకి కూడా వేయటం వల్ల మొక్కలు గ్రీన్గా లష్గా మారుతాయండి. ఆకులు ఎప్పుడైతే హెల్తీగా ఉన్నాయో మనకి వెజిటబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా కూడా చాలా మంచిగా వస్తాయన్నమాట. అయితే ఈ ఎప్సమ్ సాల్ట్ని మనం ఎలా వాడచ్చు అంటే, దీన్ని డైరెక్ట్గా కుండీ సైజుని బట్టి చక్కగా ఒక్కొక్క స్పూను లేదా హాఫ్ స్పూన్ని మొక్క మొదల మట్టిలో వేసేయచ్చు. లేదంటే ఒక లీటర్ వాటర్లో ఒక స్పూను ఎప్సమ్ సాల్ట్ని డైల్యూట్ చేసి ఆ వాటర్ని కూడా మొక్కలకి వేసుకోవచ్చు. లేదంటే అదే డైల్యూట్ చేసిన వాటర్ని ఆకులన్నీ తడిచేటట్టుగా ఫోలియర్ స్ప్రేగా కూడా యూజ్ చేయొచ్చండి. అయితే ఈ ఎప్సమ్ సాల్ట్ని వేసిన తర్వాత ఒక మూడు నాలుగు రోజుల్లోనే మీరు ఆ వేరియేషన్ అనేది తప్పకుండా గమనిస్తారనమాట. మొక్కలైతే చాలా హెల్తీగా కనపడతాయి మనకి, పచ్చగా మారిపోతాయి అనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. దీని కాస్ట్ కూడా తక్కువగానే ఉంటుంది. అయితే ఈ ఎప్సమ్ సాల్ట్ని మనం ఎక్కువగా పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, ఇవ్వచ్చు అనమాట. మంచి రిజల్ట్ అనేది మనం తీసుకుంటాము. అయితే అలాగే పచ్చిమిర్చి పచ్చిమిర్చి టొమాటో వీటికి ఎప్సమ్ సాల్ట్ మెగ్నీషియం సల్ఫేట్ అనేది చాలా అవసరం. ఇంతకుముందు నేను మొక్కల కేరింగ్ టిప్స్ గురించి ఒక వీడియో పోస్ట్ చేసినప్పుడు కూడా చెప్పాను, ఎప్సమ్ సాల్ట్ని నెలకొకసారి చక్కగా టొమాటో మొక్కలకి మొక్క మొదలన అలాగే మట్టిలో అలాగే ఆకులన్నీ తడిచేటట్టుగా స్ప్రేగా చేయటం వల్ల అమేజింగ్ రిజల్ట్ అనేది మనం తీసుకోవచ్చు. పచ్చిమిర్చికి సంబంధించి అన్ని రకాలు అంటే పెప్పర్స్, క్యాప్సికము, బెల్ పెప్పర్ అంటారు కదా, అంటే పైకి పచ్చిమిర్చి మొక్కలోనే చాలా రకాల వెరైటీలు ఉంటాయి. కొన్ని కొండ పచ్చిమిరపకాయలు ఇలా అంటారు కదా, క్యాప్సికమ్, వీటన్నింటికి కూడా మనం ఎప్సమ్ సాల్ట్ని యూజ్ చేయొచ్చు. అంతేకాకుండా గార్డెన్లో అన్ని రకాల మొక్కలకి కూడా నెలకొకసారి మనం ఎప్సమ్ సాల్ట్ని ఇవ్వటం వల్ల మొక్కలు అనేవి పచ్చగా చక్కగా హెల్తీగా మారుతాయి అన్నమాట. ఫస్ట్ మనం ఏదైనా మొక్కలకి పోషకాలు ఇచ్చేటప్పుడు మట్టిని ఇలా కొంచెం గుల్ల చేసుకుని ఇవ్వాలన్నమాట. అప్పుడు మంచిగా మొక్క అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. కొద్దిగా అండి, ఇది చిన్న సైజు కంటైనరే కాబట్టి కొంచెం ఒక హాఫ్ స్పూను ఇలా మొక్క మొదలన కాకుండా కొంచెం అంచామంటే ఇలా వేసేసుకుంటే, ఆల్రెడీ నేను వాటర్ పోసేసాను. ఈవినింగ్ టైంలో నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. వాటర్ పోసేసిన తర్వాత ఎప్సమ్ సాల్ట్ని వేస్తున్నాను. రేపు పొద్దున్న మళ్ళీ మనం వాటర్ పోసినప్పుడు ఇంకా మంచిగా ఆ మొక్కకు అనేది అబ్జర్వ్ చేసుకుని మంచిగా అందుతుంది అనమాట. వంగ, పచ్చిమిరప ఇలాంటి మొక్కల్ని మనం ప్రూనింగ్ చేసిన తర్వాత ఎప్పుడైనా ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటాం కదా ఎండిపోయిన పండిపోయిన కొమ్మల్ని, అలా ప్రూనింగ్ చేసిన వెంటనే కూడా మనం ఎప్సమ్ సాల్ట్ని వేయటం వల్ల మంచిగా కొత్త చిగుర్లు అవి వచ్చి హెల్తీగా పెరగటానికి అవకాశం ఉంటుంది. ఇలా కుండి అన్ని రకాల మొక్కలకి కూడా కొంచెం కొంచెంగా వేసుకోవచ్చు. నెక్స్ట్ పచ్చిమిరప మొక్కలండి. చాలా రోజుల నుంచి దగ్గర దగ్గరగా ఐదారు నెలల నుంచి ఈ మొక్క నుంచి కాపు తీసుకుంటున్నాము. మొన్న ఈ ఒక్క మొక్క నుంచే పావు కేజీ కాయల వరకు హార్వెస్ట్ చేశానండి. ఎప్పటికప్పుడు పుల్లటి మజ్జిగని, కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదని ఆకుల మీద స్ప్రేగా చేస్తాను. చూసారా, ఆకుల మీద ఇవేనమాట మచ్చలు. అయితే ఇలాంటి పచ్చిమిర్చి మొక్క కూడా మరీ ఎక్కువ కాకుండా నెలకొకసారి ఇలా కొంచెం కొంచెంగా మొక్క మొదలను వేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది మనం తీసుకోగలుగుతాము. కుండీల్లో మనం మొక్కల్ని పెంచుకునేటప్పుడు ఎప్పటికప్పుడు మట్టిని సారవంతం చేసుకుంటూ ఉండాలండి. అంతకు మించి దీనిలో ఏమీ సీక్రెట్ ఉండదన్నమాట. మట్టిని ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి గుల్ల చేసుకోవటం, అలాగే మొక్కలకి లిక్విడ్ fertilizers, ఈ సమ్మర్లో ఎక్కువగా లిక్విడ్ fertilizers మంచి రిజల్ట్ అనేది ఇస్తాయి. మనం ఏవైనా ఎరువులు, పోషకాలు సాలిడ్ రూపంలో ఇచ్చే కంటే కూడా వాటర్లో డైల్యూట్ చేసుకుని మొక్కలకి ఇవ్వటం వల్ల, అంటే మనం సమ్మర్లో మామూలు సీజన్స్తో పోలిస్తే ఈ కూల్ డ్రింక్స్, వాటర్ ఇవన్నీ కూడా ఎక్కువగా తీసుకుంటాం కదా, చల్లగా ఉండే లిక్విడ్స్ని తీసుకోవడానికి ఇష్టపడతాము. సేమ్ మొక్కలు కూడా అంతేనండి. లిక్విడ్ ఫామ్లో మనం పోషకాలను ఇస్తే మొక్కలు బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. నెక్స్ట్ టొమాటో మొక్కలండి. చూసారా ఎంత మంచి సైజులో గుత్తులు గుత్తులుగా కాపు అనేది వచ్చిందో. ఇలా పూత పింద దశలో ఉన్న అన్ని రకాల టొమాటో మొక్కలు కూడా ఇలా కొంచెం కొంచెంగా చక్కగా అన్ని కుండీల్లో కూడా కొంచెం కొంచెంగా ఇలా వేసుకోవచ్చు.
గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే Epsom salt, magnesium sulphate, Epsom salt అంటున్నాం కదా, ఇది ఉప్పేమో అని చెప్పి మన ఇంట్లో ఉండే ఉప్పు అలా మొక్కలకి వేయకూడదండి. ఇది వేరనమాట. మనకి మెడికల్ షాప్స్లో, నర్సరీస్లో అవైలబుల్గా ఉంటుంది. చక్కగా అమేజింగ్ రిజల్ట్ అండి. అయితే కూరగాయ మొక్కలతో పాటుగా ఇవి ఎక్కువ మనకి రిజల్ట్ ఏంటంటే ఇండోర్ plants ని పెంచుకుంటూ ఉంటాం కదా మనం, పచ్చదనంగా చక్కగా మనీ ప్లాంట్, అలాగే ఈ టర్టిల్ వైన్ అనంగా ఇంకా చాలా రకాల ఇండోర్ plants ని మనం గ్రో చేసుకుంటూ ఉంటాం కదా, వాటికి కనీసం మనం ట్వంటీ డేస్కి ఒకసారి అలా వేసుకోవచ్చు అనమాట. వెజిటబుల్ plants కి అయితే నెలకు ఒకసారి అలా వేసుకుంటే మంచిది. నెక్స్ట్ ఏంటంటే ఈ ఎప్సమ్ సాల్ట్ని మనం ఆకుకూరలకి అవాయిడ్ చేస్తే మంచిదండి. ఆకుకూరలకి వేయనవసరం లేదు. ఎప్పుడైనా మనం నర్సరీస్ నుంచి కొత్త మొక్కలు తెచ్చుకున్నప్పుడు, లేదంటే ఏవైనా నార్లు తెచ్చుకుని ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నప్పుడు అవి ట్రాన్స్ప్లాంటింగ్ షాక్కి గురవకుండా మనం కొంచెం కొంచెంగా ఈ ఎప్సమ్ సాల్ట్ని వాటర్లో డైల్యూట్ చేసి వేసుకోవచ్చు. లేదంటే మొక్క వేసేసిన తర్వాత ఇలా పక్కన కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసి మనం వాటర్ని పోసుకుంటే చక్కగా మొక్క అనేది అబ్జర్వ్ చేసుకుంటుందండి. రీసెంట్గా నేను పచ్చిమిరప నారుని వేశాను కదా, చక్కగా బ్రతికాయి అనమాట నారు. అదే కాకుండా పూల మొక్కలైనా పండ్ల మొక్కలైనా మనం నర్సరీస్ నుంచి తెచ్చుకున్నప్పుడు అవి మనం చక్కగా అంటే వేరే చోట పెరిగే మొక్కల్ని మన గార్డెన్లో ఆ ప్లేస్ మారిపోతుంది కదా, మన గార్డెన్లోకి తీసుకొచ్చి వాటిని ట్రాన్స్ప్లాంట్ చేసి ఆ కొత్త మట్టి ఇవన్నీ కలుపుకుని మనం వేసినప్పుడు ఒక రకమైన షాక్కి గురవుతాయి అనమాట. సో అలాంటి ట్రాన్స్ప్లాంటింగ్ షాక్ నుంచి మొక్కలు రికవరీ అవుతాయి అనమాట ఈ ఎప్సమ్ సాల్ట్ని యూజ్ చేయటం వల్ల. అంతేకాకుండా ఒక్కొక్కసారి మనం కూరగాయ మొక్కల్ని పెంచుకోవటానికి టొమాటో, వంగ, పచ్చిమిర్చి ఇలాంటి వాటికి మనం నార్లు అవి పోసుకుంటాం కదా, ఆ నార్లు ఎదగటం లేదు, కొంచెం డల్గా ఉన్నాయి అనిపిస్తే ఎప్సమ్ సాల్ట్ని ఒక లీటర్ వాటర్లో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసి కొంచెం డైల్యూట్ చేసి ఆ వాటర్ని ఇవ్వటం వల్ల నార్లు కూడా హెల్తీగా పెరుగుతాయండి. గులాబీ మొక్కలకి, చామంతులు, ఈ మల్లె మొక్క మనకి సీజన్ వస్తుంది కదా సమ్మరు, ఇలాంటి మొక్కలన్నింటికి కూడా ఈ టైంలో వేసేసుకోండి. మీరు చక్కగా ఒక వారం పది రోజుల్లోనే ఆ రిజల్ట్ అనేది మీరు గమనిస్తారనమాట. మల్లె మొక్క మనకి సీజన్ కాబట్టి సమ్మర్లో పోస్తాయి కాబట్టి ఈ టైంలో ప్రూనింగ్ అది చేసేసుకుని చక్కగా ఎరువులు అవి వేసి కొద్దిగా ఎప్సమ్ సాల్ట్ని కూడా వేసి చూడండి, మంచిగా చక్కగా మంచి పూత అనేది వస్తుందండి. పువ్వులు బాగా రెడీ అవుతాయి. నేను ఎలాంటి fertilizers ఇచ్చినా ఎరువులు వేసినా వెంటనే మీకు షేర్ చేస్తాను అనమాట. ఆ రిజల్ట్ని కూడా మీరు చూస్తున్నారు. లాస్ట్ టైం నేను పుల్లటి మజ్జిగలో ఇంగువని వేసి వంగ మొక్కలు సడన్గా చనిపోతున్నాయి ఇలా పూత పింద స్టార్ట్ అయిన తర్వాత అని చెప్పి పుల్లటి మజ్జిగలో ఇంగువది వేసి అన్ని రకాల మొక్కలకి కూడా మొక్క మొదలన అలాగే ఆకుల మీద కూడా స్ప్రేగా చేశాను కదా, చాలా బాగా పనిచేసిందండి ఇంగువ ద్రావణం మాత్రం. అసలు అమేజింగ్ రిజల్ట్ అనమాట. మొక్కలు చనిపో ఇదైతే చనిపోయే దశకి వెళ్ళిపోయింది మొక్క, కానీ చక్కగా రికవరీ అయిందండి. మొక్కలు చాలా హెల్తీగా ఉన్నాయి చూసారా వంగ మొక్కలు. రెండు మూడు హార్వెస్ట్ల నుంచి మంచిగా మనం దిగుబడి కూడా తీసుకుంటున్నాము. ఇవన్నీ కూడా ఈ సీజన్లో వేసిన మొక్కలే, పూత పింద చక్కగా వస్తుంది.
సో ఇలా మనం ఏదో ఒక ఆర్గానిక్ fertilizers ని మొక్కలకి ఇస్తూ ఉండాలండి. ఎప్సమ్ సాల్ట్ని గార్డెన్లో వేసి వన్ మంత్ పైనే దగ్గర దగ్గరగా రెండు నెలలు అలా అయిపోతుంది అనమాట. సో మళ్ళీ ఈ రోజు వేద్దాము అని చెప్పి ఎలాగో వేస్తున్నాను కదా అని చెప్పి వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. మిగిలిన అన్ని మొక్కలకి కూడా ఎప్సమ్ సాల్ట్ని వేసి కొంచెం పై పైన వాటర్ చిలకరిస్తే మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇంకా చీకటి పడిపోతుంది కాబట్టి ఇంకా వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తాను. అన్ని మొక్కలకి వేయటం అలా చూపించినా మీరు బోర్గా ఫీల్ అవుతారు కాబట్టి మెయిన్. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.